అందరి ఆహ్వానం మేరకు ఈరోజు రావడం చాలా సంతోషంగా ఉంది. వినాయక చవితి పండగ నిజంగా కూడా అన్ని పండగల కంటే నిజంగా ఏ పండగలు వచ్చినా ఎవరింట్లో వాళ్ళు పండగలు చేసుకుంటాం. వినాయక చవితి పండగ మాత్రం అందరూ అక్క చెల్లెళ్ళు అందరూ ఒక దగ్గర చేరి, అన్నదమ్ములు అందరూ ఒక దగ్గర చేరి చేసుకునే మంచి పండగ. ఇలాంటి పండగలు సంవత్సరానికి రెండొస్తే బాగుంటుంది అన్నట్టుగా మంచిగా ఉంటుంది. ఇది అందరం కలిసి మంచిగా పండగలు జరుపుకొని మన హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకునే విధంగా ఐకమత్యంగా, ఒకసారి ఐకమత్యంగా ఉండడానికి కూడా ఇది ఒక మంచి సూచిక. ఇలాంటి పండుగలు రావాలి. మనం అందరం కూడా అన్ని కులాలు అందరం కలిసి కూడా జరుపుకునే పండుగ ఇది. చిన్న పెద్ద బీద ధనిక ధనిక పేద అందరూ కలిసి చేసుకునే పండుగ. ముఖ్యంగా మంచి నియమనిష్టలతో నవరాత్రులు జరిపి వినాయకుడిని నిమజ్జనం చేస్తాం. వినాయకుడిని విఘ్నాలన్నీ తొలగిపోవడాన్ని ఆయన్ని పూజిస్తాం మనం. విఘ్నాలన్నీ తొలగిపోయి అందరూ విద్యార్థులు కూడా మంచి విద్యాబుద్ధులు రావాలని పండగ జరుపుకుంటాం. అందులో భాగంగా తిరుమల కాలనీ కొత్తగా వెలిసింది. ఈ కాలనీ ఇక్కడ ఉన్న సరౌండింగ్స్ గురించి నాకు బాగా తెలుసు. హౌసింగ్ బోర్డు పాతదైనా కూడా దాని ఆపోజిట్లో మొత్తం నా వెంచర్లు ఉంటాయి. ఈ పక్కన ఉన్నాయి కూడా బాగా ఉన్నాయి. అంటే ఈ మధ్యన వెలిసింది అన్నదానికి నేను చెప్తున్నా, శాంతికి బాగా తెలుసు. మీ కాలనీలో ఉన్న శాంతికి అన్ని విషయాలు, శాంతి కానీ మా శివశంకర్ ఈ అన్ని విషయాలు తెలుసు. శివశంకర్, భీమిరెడ్డి గారు, రాజ్ కుమార్, కృష్ణ, నరసింహ అందరూ కూడా. అంటే ఈ కాలనీలో ఖచ్చితంగా అంటే నేను కాలనీ గురించి బాగా అవగాహన ఉంది. కొత్తగా వెలిసిన కాలనీ కాబట్టి రోడ్లు అంటే ఇది అప్రూవ్ లేఅవుట్స్ కావు ఇవి, ఇవన్నీ కూడా అప్రూవ్ లేఅవుట్స్ కావు ఇవి, కచ్చా లేఅవుట్స్, జీపీ లేఅవుట్స్, కచ్చా లేఅవుట్స్ అంటారు దీన్ని. ఖచ్చితంగా అప్రూవ్ లేఅవుట్స్ అయితే ఆ పక్కన వేసినాం, అప్రూవ్ లేఅవుట్ చేసినాం మేము పక్కన. దాంట్లో అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి, రోడ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అట్లాగే ఇలా అప్రూవ్ లేఅవుట్ కాదు కాబట్టి మనకు రోడ్స్ కానీ ఏవి కానీ ఉండవు, కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. పాత కాలనీలు ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది. భీమేశ్వరి మా వదినయమే, నరహరి గౌడ్ వాళ్ళు. అంటే వాళ్ళు మా ఫస్ట్ అందరం ఒకే దగ్గర ఉండేవాళ్ళం. ఎన్నో రోజులకు మా దగ్గర రోడ్డు వచ్చింది. నేను కౌన్సిలర్ అయినాక రోడ్డు వేసిన, అంటే అప్రూవ్ లేఅవుట్ కాబట్టి మనకి. అందుకే ఏం చెప్తున్నా అంటే ఉన్నా నేనేమంటున్నా అంటే ఇమీడియట్గా కాకుండా ఖచ్చితంగా కూడా ఆ స్టార్టింగ్ ఎంట్రన్స్లో మీ వాళ్ళు మొన్న వచ్చిన మా కాలనీ తిరుమల కాలనీకి సంబంధించిన వాళ్ళు, మన మహబూబ్నగర్ పట్టణంలో చాలా సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి పట్టణంలో. నిజంగా కూడా ఎక్కడ కూడా ముఖ్యంగా విలీన గ్రామ పంచాయతీలు పది ఉన్నాయి మన దగ్గర. ఆ పది గ్రామ పంచాయతీలు ఎక్కడ కూడా పనులు జరగలేదు. చాలా అస్తవ్యస్తంగా ఉంది పరిస్థితి. అందులో భాగంగా ఎదురా సంబంధించిన రెవెన్యూ శివార్లో ఇక్కడికి వెళ్ళి కూడా ఈ వార్డులో కూడా ఎక్కడ అభివృద్ధి చాలా తక్కువగా జరిగింది. హౌసింగ్ బోర్డులో కూడా చాలా ఏళ్ళ నుంచి ఉంది. హౌసింగ్ బోర్డు పరిస్థితి దుస్థితి చాలా ఇదిగా ఉంది. కాబట్టి ఏమంటున్నా అంటే సింపుల్గా మీకు చెప్పేది, కొంచెం ఇమీడియట్గా కాకుండా అంచెలంచెలుగా ఉంటుంది. ఫస్ట్ అయితే తిరుమల హిల్స్ ఎంట్రన్స్ వచ్చే రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్ వేపిస్తా ఇమీడియట్గా, సీసీ రోడ్.
నెక్స్ట్ నెక్స్ట్ ఐమాక్స్ లైట్ అడిగిండ్రు. నిజంగా మీరు ఐమాక్స్ లైట్ నా ముందు ఇంటి ముందు ఉండాలి, మా అన్నింటి ముందు ఉండాలి, నా ముందర ఉండాలి అనకుండా నిజంగా మనం ఆ ఐమాక్స్ లైట్ ఎక్కడేస్తే కరెక్ట్ డార్క్నెస్ పోయి అంటే చీకటి పోయి మంచిగా వెలుతురు వస్తుందో అలాంటి చౌరస్తాలు వేసుకుందాం అందరం. మీకు ఒక ఐమాక్స్ లైట్ కూడా ఇమీడియట్గా నేను రేపు మార్నింగ్ పంపిస్తా, ఐమాక్స్ లైట్ తెప్పిస్తా. అలాగే స్ట్రీట్ లైట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో మన దగ్గర బోర్డ్స్ ఉండి స్ట్రీట్ లైట్స్ ఎక్కడైతే లేవో స్ట్రీట్ లైట్స్ ఎక్కడైతే లేవో స్ట్రీట్ లైట్స్ కూడా ఖచ్చితంగా వేయిస్తానని కూడా మా అక్కల ముందర మా అక్క చెల్లెళ్ళ ముందు కూడా నేను చెప్తున్నాను. అలాగే మీ అభివృద్ధికి కానీ సంబంధించి కొంచెం ఫాలోఅప్ చేయాలి మీరు. అంటే కొంచెం పొద్దుగాల లేస్తే నలభై తొమ్మిది వార్డులు కదా తిరుగుతున్నాము కాబట్టి ఎవరైనా ఒకరు ఫాలోఅప్ చేస్తే శివశంకర్ చెప్తే ఇమీడియట్గా దాన్ని ఇమీడియట్గా ఎలక్ట్రిసిటీ వాళ్ళ దగ్గర మాట్లాడి ఆ వైర్ కేబుల్ సంబంధించిన వైర్స్ కానీ ఆ కేబుల్ సంబంధించిన వర్క్ కూడా చేస్తాం. మీకు స్ట్రీట్ లైట్స్ ఎక్కడ కూడా చీకటి ఉండకుండా, ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ అందరూ, ఆ చీకటి లేకుండా ఉండడానికి మాత్రం ఫస్ట్ నేను అది చేస్తా, లైట్స్ వేపిస్తా ఇమీడియట్గా. ఇది నేను మీకు చెప్తున్నా. ఇమీడియట్గా ఎక్కడ వైర్ కేబుల్స్ ఎక్కడైతుందో అక్కడ లైట్స్ వేపిస్తా, ఐమాక్స్ లైట్ వేపిస్తా. ఇమీడియట్గా స్టార్టింగ్ ఎంట్రన్స్ రోడ్ కాబట్టి ఆ తిరుమల హిల్స్ ఎంట్రన్స్ రోడ్లో మీకు రోడ్ తిరుమల సారీ తిరుమల హిల్స్ అని వస్తుంది ఎప్పుడు, తిరుమల కాలనీకి మీకు ఖచ్చితంగా కూడా రోడ్ వేస్తాను కూడా మీ అందరి ముందు నేను తెలియజేస్తూ మరొకసారి జై బోలో గణేష్ మహారాజ్కి.